Welcome to Waves Media Telugu. బాపట్ల జిల్లా, వేమూరు నియోజకవర్గం ఎస్సీ, ఎస్టీ చట్టం మాదిరిగానే క్రైస్తవులకు కూడా ప్రత్యేక రక్షణ చట్టం అవసరం ఎంతైనా ఉందని, దానిని సాధించేందుకు రాష్ట్రంలోని క్రైస్తవులందరూ కలిసి రావాలని ప్రముఖ సామాజికవేత్త, జాతీయ ఐడియా అధ్యక్షుడు గొల్లమూడి రాజా సుందర్ బాబు అన్నారు. తన తాతగారైన గొల్లమూడి రాజారావు 47వ వర్ధంతి సందర్భంగా బాపట్ల జిల్లా, వేమూరు నియోజకవర్గం, తురుమెళ్ల గ్రామంలోని లూథరన్ చర్చిలో ప్రార్థనలు చేశారు. అనంతరం సంఘ పెద్దలతో కలిసి మీడియాతో మాట్లాడుతూ దేశంలో క్రైస్తవులకు రక్షణ కరువైందని, క్రైస్తవులపై, చర్చీలపై, పాస్టర్లపై, చివరికి సండే స్కూల్ విద్యార్థులపై కూడా దాడులు చేస్తూ భయకంపితులను చేస్తున్నారని, కావున వీటన్నిటినీ అడ్డుకోవాలంటే క్రైస్తవులకు ప్రత్యేక రక్షణ చట్టం అవసరం ఎంతైనా ఉందని సుందర్బాబు అన్నారు. ఈ చట్టం సాధించేందుకు రాష్ట్రంలోని క్రైస్తవులందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు.
వందనాలు. ఈ రోజున నా స్వగ్రామం తురుమెళ్ళ లూథరన్ చర్చికి వచ్చాను మా తాతయ్య గారి వర్ధంతి సందర్భంగా. తాతయ్య నాయనమ్మలు ఇరువురు కూడా క్రైస్తవత్వం కోసం చాలా నిలబడ్డారు. వాళ్ళు ఎంతో కష్టపడి ఇక్కడ ఒక టీముని కూడా తయారు చేశారు. ఆ టీం అట్లాగనే కొనసాగుతూ వస్తుంది. మరి ఈ రోజున మనందరికీ తెలుసు, భారతదేశ వ్యాప్తంగా సువార్తను అడ్డుకుంటున్నారు. సువార్తని వ్యాప్తిని అడ్డుకోవటంలో భాగంగా పాస్టర్లని కొడుతున్నారు, చంపుతున్నారు, చర్చీలను కూలుస్తున్నారు, క్రైస్తవులను కొడుతున్నారు, తిడుతున్నారు, చంపుతున్నారు. ఆఖరికి పసిపిల్లలు చర్చిల్లో సండే స్కూల్కి వెళ్ళి దేవుని వాక్యం తెలుసుకుంటానికి ప్రయత్నం చేస్తుంటే వాటిని కూడా డిస్టర్బ్ చేస్తున్నారు. ఆ క్రమంలో ఈ భారతదేశంలో సువార్త స్వేచ్ఛగా ప్రకటించాలి అంటే ఈ క్రైస్తవుల మీద జరిగే అట్రాసిటీస్, అత్యాచారాలని కూడా నిలుపుదల చేసేందుకోసం ఒక ప్రత్యేకమైన ఎస్సీ ఎస్టీలకి ఎటువంటి చట్టం అయితే ఉందో అటువంటి చట్టమే ఈ రాష్ట్రంలో కూడా రావాలని చెప్పి ఒక ఉద్యమాన్ని ప్రారంభించాం. ఇప్పటికి 3 జిల్లాల్లో కవర్ అయిపోయింది. అట్లాగనే త్వరలోనే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, అట్లాగనే మరి ఎన్టీఆర్ జిల్లా, వీటన్నిటిలో పాస్టర్లకి అవగాహన కలిగజేస్తూ, క్రైస్తవ సంఘాలు కూడా అవగాహన కలిగజేస్తూ, ఆ తర్వాత ఒక చైతన్య యాత్రని 26 జిల్లా కేంద్రాలకి వెళ్ళి 26 జిల్లా కలెక్టర్లకి వినతిపత్రాలు ఇచ్చే వ్యవహారం ఒకటి చేయబోతున్నాం. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాలని, అందరూ కూడా ఈ ఉద్యమంలో పాలు పంపులు పొందాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఉద్యమం కనుక సక్సెస్ అయితే క్రైస్తవులకి ఒక అత్యాచార చట్టం వస్తుంది. అలాగనే ఈ రాష్ట్రంలో మత మార్పిడి వ్యతిరేక చట్టం రాకుండా ఆగిపోతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ కూడా పాలు పంపులు పొందాల్సిందిగా కోరుతున్నాను.